రైతాంగం వచ్చింది చూస్తేనే అర్థమైపోతుంది ఈ గవర్నమెంట్ ఎంత మాత్రం రైతాంగానికి పాటుపడిందని. ఈ గవర్నమెంట్ చాలా ఫెయిలియర్ అయింది. ఈరోజు మేము రైతు గిట్టుబాటు ధర ఇవ్వాలని మరియు అలాగే వాళ్ళకు ఇన్సూరెన్స్ తక్షణమే అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్లలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అది ఇమ్మీడియట్గా అమలు పరచాలని వాళ్ళకు మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జమిలి వస్తుంది కదా.
లక్కపేడి లోకేష్.
దీపక్ లక్కపల్లి అది కూడా ఉంది.
చెప్పండి, మెయిన్ మెయిన్ డిమాండ్స్ ఏమున్నాయి?
The main demand is twenty thousand ఇస్తామని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ పెట్టుబడి సాయం కింద ఇంతవరకు ఇవ్వలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండోది, టిల్ now అతివృష్టి అనావృష్టి ఎక్కువైంది. Either is there is excess rainfall or low rainfall, so there is scanty of rainfall also. ఇంతవరకు కూడా ఎక్కడ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ అండ్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు. పంటలు కూడా చాలా నష్టపోతున్నాయి. అంటే తడిసిన పంటలు ఎక్కువ ఉన్నాయి. Government should intervene at this point of time without no brokerage, no commission. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ కాకుండా ఈ పంటలన్నీ వాళ్ళు కొనుగోలు చేయాలి అనేది ముఖ్యమైనది మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. And also the six super six ఏదైతే హామీలు ఇచ్చినారో ఎక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. And because of that they are into the seat today. So ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ, అండ్ మీరు కూడా జేసీగా ఉన్నారు, ఆర్బీకేస్ అన్నీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది. ఆర్బీకేస్ని మళ్ళీ మీరు పునరుద్ధరించాలి అనేది ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఇరవై వేల రూపాయలు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఈ ఖరీఫ్ సీజన్ అయిపో అయిపోయింది ఆల్రెడీ.
పెట్టుబడి సాయం కింద
అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు. రైతులు పూర్తిగా ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, ఎందుకంటే పెట్టుబడి సాయం లేకపోవడంతో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఆయన ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా వస్తూ ఉంది. రబీ సీజన్లో కూడా ఇవ్వకపోతే మాత్రం రైతులు పూర్తిగా, అందులో ఇంకోటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రెయిన్స్ రావడంతో చాలా మటుకు పంటలన్నీ నాశనం అయిపోయినాయి. ఎస్పెషల్లీ మన సత్యసాయి జిల్లాలో కంప్లీట్గా ఎస్పెషల్లీ ప్యాడీ కానీ వేరుశనగ కానీ పూర్తిగా క్రాప్ డ్యామేజ్ అయిపోయినాయి. దానికి ఆ గిట్టుబాటు ధర కల్పించడం, ఈరోజు చెనిక్కాయలు ఫార్టీ ఫోర్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి పదహైదు వందల నుంచి పదహారు వందల రూపాయలు దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే ప్రభుత్వం నుంచి అక్వైర్ చేసేవాళ్ళం చెనిక్కాయలు కానీ లేదంటే వరి కానీ ఇది కానీ. ఈరోజు అలాంటి అది లేనటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి, రబీ సీజన్ కైనా కూడా ఇరవై వేల రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి మా demand.
So groundnut seventy rupees per K G ఇచ్చేవాళ్ళం సార్. నేను రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే సార్ ప్రకాష్ రెడ్డి. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ బయట నుంచి దళారు వ్యాపారస్తులు వచ్చి రైతుల దగ్గర ఎవరు కొనేవాళ్ళు లేరు sir. When government is not coming to rescue, there is no other go to the farmers. Farmers ఎవరు వస్తే వాళ్ళు అడిగిన రేట్కి ఇస్తున్నారు సార్. అంటే ముప్పై మూడు కేజీల బ్యాగు పదహారు వందలు అంటే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. అంతే. అంతకుముందు అర్లియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు three thousand rupee per bag sir, forty two K Gs bag. So ఈ గిట్టుబాటు ధరను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సార్. లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఆ గిట్టుబాటు ధర అమలు చేయాలి. అట్ the same time ఆ లాస్ట్ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్లో అయితే పంట నష్టం జరిగిందో అదే సీజన్లో ఇచ్చే విధంగా క్రాప్ ఎన్యూమరేషన్ జరిగేది సార్, ఈ క్రాప్ బుకింగ్ జరిగేది. ఇప్పుడు ఆ సిస్టమ్ డీబంక్ అయింది. దయచేసి దాన్ని మళ్ళీ ఫంక్షన్గా తీసుకోండి.
Main thing is minimum support price sir. M S P ఏదైతే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఎంఎస్పి ఉందో ఆ ఎంఎస్పి ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర. ఇప్పుడు వరి ఉంది, ఈ వర్షాలకు చాలా తడిసిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ఆ ముగ్గ వచ్చేసి అయిపోయింది. అది కూడా సేమ్ గవర్నమెంట్ వచ్చి ఆ, అదే రేట్కి మనం మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంటే ఆ, రైతులకు బాగుంటుంది.
మాట్లాడాను.
రైతుల పక్షాన నిలబడి రైతుల క- పడుతున్న కష్టాలను ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆనాడు ఏదైతే పంట సాయంగా డబ్బులు ఇస్తామని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇ- ఇవ్వలేదు. ఈరోజు రైతులు అతివృష్టితో పంటలు ప- పండించిన పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతో ఈరోజు తడిసి ముద్దయిన సందర్భాల్లో ప్రభుత్వం మినిమం ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనాలని చెప్పి ఈరోజు రైతుల పక్షాన ఈ సత్యసాయి జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక్క పిలుపు ఇస్తున్నట్టే ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా రైతులు సోదరులందరూ కూడా వచ్చి మాకు అండగా మీరు నిలబడినందుకు సంతోషం అని చెప్పి రైతులు హర్షిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఏదైతే రైతుకు అండగా అనే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు రైతులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ఏదైతే పంట నష్ట పరిహారం కానీ, మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ, రైతులకు పంటలు పండించిన పంటలు కొని తక్షణమే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.